నైట్ మిగిలిపోయిన అన్నంతో పులిహోర ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను ఈరోజు. ఆయిల్ కాగిన తర్వాత ఫస్ట్ ఆవాలు వేసుకుందాం, పచ్చిమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను, పసుపు యాడ్ చేస్తున్నాను, 1 స్పూన్ సాల్ట్. అన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనము ఈ రైస్లోనే ఒక లెమన్ని పిండుకొని పెట్టుకుందాము. ఇప్పుడు ఈ వేగిన మిశ్రమాన్ని ఈ అన్నంలో కలుపుకొని బాగా కలుపుకుందాం. చూడండి, అయిపోయింది పులిహోర. ఎంతో easy and tasty పులిహోర రెడీ అయిపోయింది. Thank you for watching.